దీన్ని అప్పు ఇచ్చే సంస్థలకి తాకట్టు పెడుతున్నారు వీళ్ళు.
ఆ!
ఎలాగా? ఇప్పుడు రేపొద్దున 36,000 కోట్లు తీసుకునే హక్కు నాకుంది ఎఫ్ఆర్బిఎం నిబంధనల ప్రకారం.
హ్మ్.
ఇందులో ఈ అప్పిచ్చినోడు ఉంటాడు కదా, ఈ బాండ్లు కొనుక్కున్నోడు,
హ్మ్. హ్మ్.
వాడికి హక్కిస్తోంది ఇప్పుడు ప్రభుత్వం. ఏమని?
హ్మ్.
మన వడ్డీ వ్యాపారస్తుడు కనుక తాకట్టు పెడతాడు చూడండి, అట్లాగా రాష్ట్ర జిఎస్టిపిని తాకట్టు పెడుతున్నారు వాళ్ళకి,
హ్మ్. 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 అది. హ్మ్. అంతే.
రాష్ట్ర ఎఫ్ఆర్బిఎం లిమిట్ తాకట్టు పెడుతున్నారు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఎట్లాగంటే వీళ్ళ అప్పు తీర్చకపోతే, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి 35,000 కోట్ల అప్పు ఉందనుకోండి, అంటే మనకి వచ్చే అధికారం ఉందనుకోండి, అప్పు తీసుకునే అధికారం, వీళ్ళు 6,000 కోట్లు పోను మిగతా 30,000 కోట్లు ఇవ్వాలి రిజర్వ్ బ్యాంకు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళ 8,000 కోట్లు పోను మిగతా డబ్బులకే అప్పు ఇవ్వాలి.
హ్మ్.
ఎందుకని? వాళ్ళకి అది మస్ట్.
హ్మ్.
ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించకపోయినా రిజర్వ్ బ్యాంక్ డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వ లెక్కల్లో అప్పు రాసి అక్కడ తీసి ఇచ్చేయాలి.
హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
ఇది అంటే ఓ రకంగా చెప్పాలంటే షూరిటీ అంటాం చూడండి మనం.
వ్యాపార ఆ! అదే. అదే.
ఇప్పుడు మీరు అప్పుకు మీకు నేను షూరిటీ ఇచ్చాను అనుకోండి, మీరు అప్పు కట్టకపోతే నా అకౌంట్లోంచి లాక్కుంటాం.
వ్యాపారవేత్తకు షూరిటీ. హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
అది ప్రభుత్వపు అకౌంట్లో నుంచి లాగేసే అధికారం ఎవరికి లేదు.
హ్మ్.
అది వాస్తవంగా హైకోర్టుకి వెళ్ళాలి, సుప్రీంకోర్టుకు కూడా పోవాలి ఆ విషయం మీద.
అవును. హ్మ్.
దాన్ని అసలు సాధారణ ప్రజలకి ఇవన్నీ అర్థం కాదు కదా.